ప్రతి ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. అల్లం ఎల్లిపాయతో పాటు ఆనియన్స్, మిర్చి, కారం ప్రతిదీ దొరుకుతుంది. ఈ తెల్లగడ్డ అయితే 50 రూపీస్కి ఇస్తున్నారు, 50 రూపాయలు కిలో. ఇదైతే 60 రూపాయలకి ఇస్తున్నారు. ఓల్డ్ ఆనియన్స్ ఇవి. ఇవైతే 45 రూపాయలకి ఇస్తున్నారు. ఉస్మాన్గంజ్ హోల్సేల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం ఇప్పుడు.
ఎల్లిగడ్డ రేటు చాలా పెరిగింది, కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. అల్లం రేటు తగ్గింది కానీ ఎల్లిగడ్డ రేటు చాలా ఎక్కువ ఉంది.
కారణం అంటే రీజన్ గవర్నమెంట్ వల్ల
ఏమో గవర్నమెంట్ ఏందో తెలియదు, గవర్నమెంట్ వాళ్ళు అయితే తగ్గించాలి. ఇంత గిరాకీ కావట్లేదు, ఇంత రేట్ ఎక్కువ ఉండడం వల్ల. 400 రూపీస్ కేజీ ఉంది, పడతలేదు మాకు, గిరాకీ కూడా కావట్లేదు సరిగా. జర తగ్గిస్తే బాగుంటుంది గవర్నమెంట్ అని ఆలోచిస్తుంది.
ఇది కుల్లా
కుల 320 ఉంది.
320. ఇవే No1 quality అయితే 400 అంతే కదా.
400 ఉంది.
మీ పేరు?
సోనీ.
ఇప్పుడు చూస్తున్నారు కదా విజువల్స్లో, ఇలా ఈ బ్రిడ్జి మీద నుంచి చూస్తే డౌన్లో మొత్తం ఉస్మాన్గంజ్ మార్కెట్ ఉంటుంది. ఆనియన్స్ కూడా దొరుకుతాయి, ఎండుమిర్చి కూడా దొరుకుతుంది. రెండు మూడు ఎంట్రన్స్లు ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇంకో ఎంట్రన్స్ కూడా చూపిస్తాను.
గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం ఉస్మాన్గంజ్లోని అల్లం ఎల్లిపాయ హోల్సేల్ మార్కెట్లోకి వచ్చాం. చాలా పెద్ద మార్కెట్ ఇది. మోజంజాహి మార్కెట్ నుంచి కొంచెం ముందు రావాలి. ఇదే రూట్లో వచ్చాను నేను, ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇక్కడ నుంచి లోపల ఎంటర్ అయితే ఇదంతా మార్కెట్. విజువల్స్ చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇదే రూట్లో కొంచెం
మోజంజాహి మార్కెట్ నుంచి ఒక నియర్లీ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మార్కెట్ ఉంటుంది. ఈ బస్సు వెళ్తుంది ఈ సైడ్ రూట్లో వెళ్ళాలి. ఉస్మాన్గంజ్ అల్లం మార్కెట్ అని.
ఈ చిన్న బ్రిడ్జ్ వస్తుంది. ఇది బ్రిడ్జ్ డౌన్లో ఉంటుంది మార్కెట్. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా మార్కెట్. ఇది గోకుల్ ట్రేడర్స్ అని ఉంటుంది. ఇక్కడ లొకేషన్ కూడా చూపిస్తాను మీకు. మసీద్ దగ్గర ఉంటుందని చెప్తారు ఇక్కడ అడిగితే మీరు ఎవరైనా. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో ఇదైతే 100 రూపీస్ అంటున్నారు. ఇవి రెండు కలిపి అల్లం ఎల్లిపాయ రెండు కలిపి 220 రూపీస్, 220 రూపాయలు. ఇప్పుడు లోపలికి వెళ్ళి అడుగుదాం. ఇది ఎంట్రన్స్లో ఉంది. ఇది ఎంట్రన్స్లో ఉన్న షాపు. ఈ డౌన్లో ఉంటుంది మార్కెట్. ఇక్కడ చూడొచ్చు హోల్సేల్ మార్కెట్ షాపింగ్. మొత్తం అల్లం ఎల్లిపాయ ప్రతి ఐటెం దొరుకుతుంది ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ అల్లం పేస్ట్ కూడా పట్టిస్తున్నారు, అవి కూడా అమ్ముతారు.
ఉస్మాన్ గంజ్లో ఉంటుంది ఇది మార్కెట్. ఫ్రెష్ అల్లం పేస్టు భయ పెడుతున్నాడు కదా, అది 1 kg 200 రూపీస్కి ఇస్తున్నారు. ఇక్కడే పేస్ట్ చేసి ఇస్తారు. ప్యాకింగ్ ఎలా చేస్తున్నారో చూడొచ్చు మనం. కారం ఇవి కూడా ఉన్నాయి, పసుపు, కారం, వేరే ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉంటుంది షాపు, డౌన్లో చూపిస్తున్న ఎస్ఎం ట్రేడర్స్. ఈ ఎల్లిపాయ అల్లం ఉంది కదా, ఈ మిక్స్ అయితే 250 రూపీస్ అంటున్నారు. ఇవైతే 200 రూపీస్. మిషన్తో తయారు చేస్తారంట, అవి హ్యాండ్తో చేస్తారు. ఇది కిలో 100 ఇస్తున్నారు అల్లం. ఇది 400 రూపీస్, క్వాలిటీ బట్టి ఉంటుంది రేటు. చింతపండు 140 కేజీ, ఇదైతే 50 రూపీస్ కేజీ. డౌన్లో ఎంట్రన్స్లో ఉన్న షాప్ ఇది, చూడొచ్చు మీరు విజువల్స్లో. ఇక్కడ మిక్సీ పడుతున్నారు చూడండి అల్లం.
ఉస్మాన్గంజ్ మార్కెట్ అండి. ఉస్మాన్గంజ్ మార్కెట్ ఇది. ఇది ఓల్డ్ మార్కెట్. అంటే ఫస్ట్ ఉస్మాన్గంజ్ అయిన తర్వాతనే తర్వాత మలక్పేట, బోయిన్పల్లి, మిగతా మార్కెట్లు, గుడ్డి మల్కాపూర్, అన్ని మిగతా మార్కెట్లు అన్నీ దీని తర్వాతనే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏ ఐటమ్ తీసుకున్నా అన్నీ హోల్సేల్, ఫ్రెష్ మాల్ అన్నీ హోల్సేల్. కాకపోతే ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఇక డీమార్కులు అవి అక్కడక్కడ చిన్న చిన్న మార్కెట్లు పడి ఇక్కడ గిరాకీ లేదు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో అన్ని రేట్లు పెరిగినాయి. పప్పులు, ఉప్పులు, నూనె. ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ కంటే ముందు 145 100 రూపాయలు ఇచ్చిండ్రు గోల్రాపు ప్యాకెట్, మళ్ళీ ఇప్పుడు 140 అయింది. ప్రతిదీ రేట్ ఎక్కువనే అయింది. ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. సామాన్య ప్రజలు తిని బతకాలంటే కూడా చాలా కష్టమైపోయింది. ఎవరి పరిస్థితుల వల్ల అసలు రోడ్ల మీద చూస్తుంటే ఎవరికి వ్యాపారాలు లేవు, ఎవరికి ఏది లేదు. ప్రజలు చాలా అష్టకష్టాల్లో ఉండి అప్పులు తెచ్చుకొని కూడా కట్టలేని పరిస్థితిలో ఉండరు మన ఇక్కడ మన హైదరాబాద్లో అయితే. ఇంతకుముందు ఇక్కడ నుండి అల్లం ఎల్లిగడ్డ తీసుకుపోయి బోయిన్పల్లి, మిర్యాల మండి, మన గుడ్డి మల్కాపూరు ప్రతి మార్కెట్లో అమ్మేవాళ్ళు. కానీ ఇక్కడనే ఇప్పుడు దునియా రేట్లు అయినాయి. వాళ్ళు కూడా అందరూ భయపడుతున్నారు, ఏం తీసుకోవాలి ఏం కొనాలని. ఇక ఇక్కడైతే ఇంతకుముందు 200 100 ఉన్న ఎల్లిగడ్డ ఈరోజు ఏకంగా 400 రూపాయల కిలో ఎల్లిగడ్డ అయింది. అల్లం చూస్తే 60-70 రూపాయలు అల్లం అయింది. ఏది ఇప్పట్లో అయితే ఏది అగ్గలేదు, ఏది తినేటట్లు కూడా లేడు సామాన్య ప్రజలైతే. మరిగా అట్లాంటి విషయంలో ఎవరు ఏం చెప్పుకోలేని పరిస్థితులు ప్రజలైతే. రేట్లు అయితే టూ మచ్ రేట్లు ఉన్నాయి. ఏది గుణమైనా తక్కువ అయితే లేదు, కానీ పెరుగుతూనే ఉంది. ఇవాళ ఇది తగ్గింది అనే మాట లేదు, కానీ పెరిగింది అనే మాట అయితే పక్కా ఉంది ఉస్మాన్గంజ్లో. ఉస్మాన్గంజ్లో అనేదే కాదు ఎక్కడైనా. నా పేరు మల్లేష్ అన్న, ఉస్మాన్గంజ్ శ్రీ మల్లికార్జున ట్రేడర్స్.
మా దగ్గర హోల్సేల్ కిరాణా, అల్లం ఎల్లిగడ్డ అన్నీ ఉంటాయి మా దగ్గర. A to
మార్కెట్లోకి అల్లం, ఎల్లిపాయ, చింతపండు ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ హోల్సేల్ రేట్లో. అతిపెద్ద మార్కెట్ ఇది. చూస్తున్నారు మీరు విజువల్స్లో. ఇక్కడ నుండి స్టార్ట్, ఆ డౌన్లో నుండి వచ్చాను, ఇప్పుడు చూపిస్తాను నేను మళ్ళీ ఒకసారి. ఇలా డౌన్లో దిగి వస్తే ఇవన్నీ షాప్స్ దాటుకుంటూ వస్తే ఇక్కడ మార్కెట్ ఉంటాయి. చింతపండు ప్రతి ఒక్కటి దొరుకుతుంది, అల్లం, ఎల్లిపాయ. ఇక్కడ ఇదంతా మార్కెట్. ఇది లోపలంతా మార్కెట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఒక రౌండ్ వేసి చూద్దాం మనం, రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం ఈరోజు. ఇక్కడ నుండి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఉల్లిగడ్డలు, చింతపండు, ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతాయి. అతిపెద్ద మార్కెట్ ఇది హైదరాబాద్లోనే. ఇప్పుడు చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయి.
జయరాజ్ అండి నా పేరు. ఉస్మాన్గంజ్లో నేను అల్లం ఎల్లిగడ్డ అమ్ముతుంటాను. అల్లం వచ్చేసి ఇది కోయిరల్లం, ఇది 80 రూపీస్ నెంబర్ 1 అల్లం అంటారు దీన్ని. 80 రూపీస్ అది హోల్సేల్ ప్రైస్ అండి. ఇది ఎల్లిగడ్డ వచ్చేసి ఇది 340 రూపీస్ కేజీ అండి. ఇప్పుడు ప్రస్తుతం ఎల్లిగడ్డ రేటు మాత్రం చాలా ఎక్కువ రేట్లో ఉంది, అది మీ అందరికీ తెలిసిందే. అంటే స్టాక్ ఎక్కువ లేకపోవడం వల్ల రేట్లు అనేది పెరగడం జరిగింది. ఈ అల్లం వచ్చేసి ఇది కేరళ అల్లం అంటారు దీన్ని. దీని ప్రైస్ వచ్చేసి 60 రూపీస్ అండి. నెంబర్ 1 టాప్ క్వాలిటీ ఇది కూడా. చాలామంది అమ్మేవాళ్ళు ఈ క్వాలిటీ తీసుకొని వెళ్తుంటారు. ఫంక్షన్స్ చేసేవాళ్ళు కానీ, ఇండ్లల్లో కూడా వాడేవాళ్ళు కూడా ఇది అల్లంని యూజ్ చేస్తుంటారు. ఇక పాయలు వచ్చేసి ఇది వచ్చేసి 320, ఇది 320 రూపీస్ కేజీ. ఇది 320 రూపీస్ కేజీ ఉంటుంది. అంటే ఈజీగా ఇన్స్టెంట్గా వర్క్ ఒకవేళ త్వరగా అవ్వాలి అని అంటే ఇది యూజ్ చేయడం జరుగుతుంటుంది. అలాగే ఇందులోనే సెకండ్ అంటే ఇంకా నెంబర్ 1 క్వాలిటీ, ఇది ఇంకా దీనికన్నా కొద్దిగా పెద్దగా ఉంటుందండి. ఇక దీని క్వాలిటీ వచ్చేసి దీని రేట్ వచ్చేసి 340 రూపీస్, అంటే దానికన్నా 20 రూపీస్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఇది చూస్తే ఇది దానికన్నా అంటే ఇక్కడ మనం చూసాము 340 కన్నా దీని ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ అండి. 400 రూపీస్ దీని ప్రైస్ వచ్చేసి. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది, టాప్ క్వాలిటీ ఇది. అంటే ఈజీగా ఒలవడం, ఈజీగా త్వరగా పని అవ్వాలని అంటే ఈ క్వాలిటీ యూజ్ చేస్తారు. నార్మల్గా ఈ క్వాలిటీ కూడా యూజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ప్రస్తుతం మార్కెట్లో ఉన్న రేట్లను మేము ముందు పెట్టడం జరిగింది. టేస్ట్లో కూడా చాలా ఫరక్ ఉంటుందండి. అంటే ఇందులో ఏదైతే స్ట్రాంగ్నెస్ అనేది కోయిర్లో అనేది చాలా స్ట్రాంగ్నెస్ ఉంటుంది. అది మీ అందరికి తెలిసింది. అది చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉన్నాం, దాన్ని యూజ్ చేస్తూనే ఉన్నాం. చాలా బాగుంటుంది అది. కోయిర్ అనేది మన హైదరాబాద్లో అది ఫేమస్ అల్లం. అది ఇక్కడ మాత్రమే దొరుకుతుందండి, బయట ఎక్కడ కూడా దొరికే అవకాశాలు ఉండవు. కోయిర్ అని చెప్పేసి వేరేది అమ్ముతారు, కానీ వాస్తవానికి ఇది నెంబర్ 1 అల్లం.
మనకు బయట దొరికేది అల్లం ఇది కేరళ అల్లం అంటారు. ఇది మనకు దొరికేది ఎప్పుడు దొరుకుతుంటుంది, కనబడుతుంటుంది, బయట మనం చూస్తూనే ఉంటాం. అది తక్కువ రేట్లో 60 రూపీస్ కేజీ అండి. అది నుంచి వచ్చే అల్లం ఆ ప్రాంతం చుట్టుపక్కల ఆ ప్రాంతాల నుండి వస్తుంటుంది. నెంబర్ 1 అల్లం అది. ఇందులో అంటే నేను సైజ్ అంటే టేస్ట్లో మాత్రం రెండు ఒకటే, కాకపోతే ఇది చిన్న సైజు ఉంటుంది, అది పెద్ద సైజు, అది మాత్రమే తేడా. క్వాలిటీ అది పెద్దగా ఉంటుంది సైజు, ఇది చిన్నగా ఉంటుంది, అంతే అండి. ఇంకా అదేం లేదు. ఇక
ఇక్కడ బ్యాగులలో ఎల్లిపాయలు చూడొచ్చు మీరు, స్టాక్ ఎలా ఉందన్నది. మార్కెట్లో హోల్సేల్ మార్కెట్ ఉంటుంది పెద్దది, చూడొచ్చు మీరు విజువల్స్లో. మొత్తం ఎల్లిపాయ సంచి బ్యాగులలో హోల్సేల్ రేట్లలో ఇస్తారు. హోల్సేల్ మార్కెట్ ఇది. విజువల్లో చూస్తున్నాం మనం. ఈ 40 kg bag 320 రూపీస్కి ఇస్తారు. క్వాలిటీ వైజ్ ఉంటుంది ఇది కూడా రేటు. అదా 380, ఇది 380 రూపీస్. ఇది సెకండ్ క్వాలిటీ. ఇది ఇవి 220 నార్మల్ క్వాలిటీ ఉన్నాయి, బేసిక్ క్వాలిటీ వైజ్ ఉంటుంది. 40 kgs bag ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో ఇస్తారు ట్రేడర్స్. ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో నెంబర్ 1 ఎల్లిగడ్డ ఇది చూడొచ్చు మీరు. 380 రూపీస్ కేజీ ఇస్తారు. 40 kgs bag ఉంటుంది. బల్క్లో తీసుకెళ్ళొచ్చు, రేటు తగ్గిస్తారు. ఇంకా విజువల్స్ చూడొచ్చు మీరు మార్కెట్లో. ఇక్కడ ఏమేమి ఇస్తున్నారు, ఎండుమిర్చి, ఎల్లిపాయ, అల్లం, మొత్తం షాప్స్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మీరు. అల్లం అనేది ఇక్కడ నుండి బ్యాగులలో ఎక్స్పోర్ట్ చేస్తారు. మొత్తం హైదరాబాద్లో మొత్తానికి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ప్రతి మార్కెట్కి పంపిస్తారు. చూడొచ్చు బ్యాగులలో మొత్తం అల్లం బ్యాగ్స్ ఇవి. హైదరాబాద్లోనే అతిపెద్ద మార్కెట్ ఇది. ఇక్కడ ఉన్న హోల్సేల్ షాప్ చూపిస్తాను, సుప్రీం జింజర్ కో. చూడొచ్చు మొత్తం అల్లం ఉంది. పక్కన కూడా ఎల్లిపాయలు ఉన్నాయి. మొత్తం ఎల్లిపాయల షాప్స్ ఇవి. ఇప్పుడు ఈ సుప్రీం జింజర్ కో ఆపోజిట్ ఉన్న షాప్లో ఉన్నాం మనం. ఇక్కడ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అల్లం, ఎల్లిపాయ. హోల్సేల్ మార్కెట్ ఉస్మాన్ గంజ్లో ఉంటుంది. మొత్తం మార్కెట్ చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. దీని ఆపోజిట్ ఉన్న షాప్లో ఎల్లిపాయ.
నా పేరు రామకృష్ణ అన్న. మాలు కేరళ కర్ణాటక నుంచి వస్తుంది. రేటు 2100, 2000 ఉంది. మాల్ డిస్టిక్ మహబూబ్నగర్, నారాయణపేట చేస్తాం. అదే లోకల్గా సప్లై చేస్తాం.
ఇప్పుడు ఎన్ని kgs?
Bag 60 kgs bag.
60 kgs. Rate ఎంత?
ఇది 2000 ఉంది.
2000.
సేమ్ అంటే షాంపుల్ ఉంటుంది అక్కడ.
సేమ్ మొత్తం ఒకటే క్వాలిటీ.
సేమ్ క్వాలిటీ వేరే, క్వాలిటీ రేట్ ఉంటుంది. ఇది 1900.
1900 నార్మల్ క్వాలిటీ.
నార్మల్ క్వాలిటీ, పూరా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది.
అదే నెంబర్
ఎందుకంటే కలర్ ఇది వైట్ ఉంది, కలర్ ఉంది,
2000 ఎక్కువ ఉంటుంది.
ఫుల్ కలర్ ఉంటుంది.
ఫుల్ కలర్,
కలర్కి రేట్ ఎక్కువ ఉంటుంది.
క్వాలిటీ అంతా సేమ్ ఉంటుంది.
క్వాలిటీ సేమ్ ఉంటుంది, పూరా నెంబర్ 1 క్వాలిటీ.
ఇప్పుడు హైదరాబాద్ ఎక్కడెక్కడ?
హైదరాబాద్ మూసాపేట్, బోయిన్పల్లి, మలక్పేట్, బోయిన్పల్లి, మలక్పేట్, మూసాపేట్, ఎర్రగడ్డ, మండి, మిర్యాల మండి, గుడిమల్కాపూర్ అన్ని మార్కెట్ సప్లై చేస్తాం.
బోయినపల్లి మార్కెట్ ఇక్కడ నుంచి. చూశారు కదండి ఇక్కడ ఎలా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఉస్మాన్ గంజ్ నుంచే మనకు హోల్సేల్లో తీసుకొని మిగతా మార్కెట్లలో పంపిస్తారు. ప్రతి మార్కెట్కి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇప్పుడు తెలుసుకున్నారు కదా డీటెయిల్స్. ఇంకా మార్కెట్ చూద్దాం.
ఇవా పసుపు కొమ్ములు 165 ఉంది, 160 ఉంది. మన దగ్గర పసుపు కాడి గిటంగా దొరుకుతుంది, సన్నది దొరుకుతుంది, దొడ్డు గిటంగా దొరుకుతుంది.
కేజీ వైజా ఎట్లా బ్యాగా గుత్తా అంటారు కదా.
ఆహా, 50 కిలోల బ్యాగ్ వైజ్ ఉంటుంది. ఆహా, ఇది 50 కిలో వస్తుంది. కుల్లా అమ్మారు మన దగ్గర, హోల్సేల్ దుకాన్.
క్వాలిటీ నెంబర్ 1
నెంబర్ 1 ఇది 165 ఉంటుంది ఇది.
165. అది నా క్వాలిటీ
ఇది సెకండ్ నెంబర్ దో క్వాలిటీ, 160 ఉంటుంది ఇది.
ఇది 160 నెంబర్ 2 పసుపు కొమ్ము.
అవును, ఇది 150.
అది 150
ఇది 3 నెంబర్
3 నెంబర్.
Last quality.
ఇవి ఎట్లా మరి కేజీలో అంటే బ్యాగ్ ఇస్తారా?
మనకు హోల్సేల్ దుకాణం అన్న ఇది, హోల్సేల్గా ఇస్తామా.
అదే హోల్సేల్ బ్యాగ్ లేదా బ్యాగ్ వైజ్.
బ్యాగులు 50 కేజీస్ ఇస్తాం బ్యాగ్ వైజ్. చింతపండు గిట్టంగా ఇక క్వాలిటీ బట్టి రేట్లు ఉన్నాయి అన్న.
ఇది ఎట్లా?
ఇదేమో 110, 110.
110. ఇది సేమా రెండు క్వాలిటీ?
రెండు సేమే. అవి 100 రూపీస్. అవి కొంచెం కలర్ బ్లాక్ ఉంటాయి, 185. అవి కొంచెం బ్లాక్ ఉంటాయి, 185.
180
ఎండుమిర్చి ఏమో ఇది 160 రూపీస్.
ఇది
ఇవి 10 కేజీస్ వస్తుంది మన దగ్గర. హోల్సేల్ గిట్టంగా వస్తుంది, రీటైల్గా వస్తుంది.
160 రూపీసా కేజీ?
ఇది 160 రూపీస్.
ఓకే. అది సేమా మొత్తం క్వాలిటీ?
అవి క్వాలిటీ వేరు వేరు ఉంటాయి అన్న. అవి 165 ఉంటుంది, ఇది 140 ఉంటుంది, 145 అట్లా.
ఇవైతే ఫుల్లా?
మన ఇది గిటంగా కారం పొడి ఉంటుంది, క్యాత మిర్చి అని నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. క్యాత మిర్చి మనదే బ్రాండ్.
ఇది ఎట్లా?
అది పసుపు 200 రూపాయలు అన్న.
ఇది ఇవి ఇప్పుడు ఫుల్లా అమ్ముతారు ఎట్లా కేజీలో వైజ్?
ఇది 240. కేజీల వైజ్ అమ్మరన్న. ఇది ఈ విధంగా బ్యాగ్
ఓన్లీ బ్యాగ్ మొత్తం బ్యాగ్ ఎంత పడుతుంది రేట్ చెప్పండి?
బ్యాగ్ ఇది 1600 అట్లా పడుతుంది.
1600. అది చింతపండు
ఇది 3000 దాకా పడుతుంది అన్న బ్యాగ్.
3000 పడుతుంది. ఇవైతే
ఇది 240 రూపీస్ అన్న కేజీ.
కేజీ 240. ఇది 200 అన్నారు.
200. షాప్ నేమ్ వచ్చేసి రఘురామ అండ్ కంపెనీ, ఉస్మాన్ గంజ్లో లొకేటెడ్ ఉంది.
అంతా హోల్సేల్ మార్కెట్ ఇది. అల్లం, ఎల్లిపాయ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో. ఇప్పుడు ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి మార్కెట్ గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు ఉస్మాన్గంజ్లోని మెయిన్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యాం. మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, ఏమేమి దొరుకుతాయి, టైమింగ్స్ ఏది మొత్తం తెలుసుకుందాం. ఉస్మాన్గంజ్లోని జింజర్ గార్లిక్ మార్కెట్ ఇది. అల్లం ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. అల్లం ఎల్లిపాయ ఇక్కడ నుంచి మొత్తం ఎక్స్పోర్ట్ అవుతాయి హైదరాబాద్ మొత్తం. ఈ బ్యాగు 1600, 60 కేజీల బ్యాగ్ ఇది. మార్కెట్లో, హోల్సేల్ మార్కెట్లో రేటు 40 కేజీస్ 60 కేజీలు 1600 మార్కెట్లో రేట్ ఇది. ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్ అవుతాయి హైదరాబాద్ మొత్తం.
శ్రీకాంత్. ఇది మిర్చి గుంటూరు మిర్చి అని అంటారు దీన్ని. ఇది 150 రూపీస్ కేజీ ఉంది ఇప్పుడు రేట్ అయితే. ఇది కొత్త కాయలు, ఇవి పాతవి కావు, కొత్తవి. ఇది తేజ అంటారు దీన్ని. ఇది తేజ 230 రూపీస్ ఉంది. ఇది ఏసీ మాల్. కొత్తది అయితే 200, 220 దాకా ఉంది కొత్తది అయితే. మిర్చి పొడి మనం పట్టించింది ఉంటుంది, గుంటూరుది అది. తేజ మిర్చి వేసి పట్టిస్తాం. 250 రూపీస్ కేజీ ఉంటుంది. మనం పట్టించింది ఉంటుంది. పసుపు 270 రూపీస్ కేజీ పసుపు కాడిది మనం పట్టించింది ఉంటుంది. కొమ్మలు ఇప్పుడు 180 రూపాయలు ఉన్నాయి కొమ్మలు. నంబర్ ఎగ్ బజాజ్.
సేమా క్వాలిటీ?
ఈ క్వాలిటీ 180 రూపీస్ క్వాలిటీ. ఇది గుంటూరుది. ఇది సూపర్ 10 అంటారు దీన్ని, 180.
గుంటూరు మిర్చి స్పైసీ ఇది ఉంటుందా?
స్పైసీ తేజ ఉంటుంది, అన్నిటికంటే స్పైసీ అంటే తేజ.
తేజ అన్నిటికంటే బాగుంది, చాలా
స్పైసీ, చాలా స్పైసీ తేజ.
రెగ్యులర్గా వాడేది గుంటూరు.
రెగ్యులర్ అయితే ఇది. మిక్సీ చేస్తే రెండు కారం వస్తుంది. ఇప్పుడు
ఇంకా మన దగ్గర ఏమైనా దొరుకుతున్నాయి మార్కెట్లో? ఇక్కడ
మార్కెట్లో ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ హోల్సేల్ మార్కెట్ ఉంది. అల్లం ఎల్లిగడ్డ హోల్సేల్, ఇది Wholesale market.
హోల్సేల్.
మిర్చి కూడా అమ్ముతాం ఇక్కడ.
ఇప్పుడు హోల్సేల్ మార్కెట్ ఉస్మాన్ గంజ్లో లోపలికి ఎంటర్ అయ్యాం మనం. చూడొచ్చు మార్కెట్లో ఏమేమి ఉన్నాయి, ఇక్కడ ఏ ఐటమ్స్ దొరుకుతాయి. ఎండుమిర్చి, కారం, అల్లం, ఎల్లిగడ్డ ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతాయి. హోల్సేల్ రేట్లో ఉంటుంది. రేట్లు ఎలా ఉన్నాయనేది మార్కెట్ లోపల ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఇవైతే 50 రూపాయలు అల్లం. ఇది 50, ఇది 100 రూపాయలు. ఇంకా రేట్ ఉంటుంది. ఇది చెప్పండి. 300 రూపాయలు కుల్లాది ఎల్లిపాయలు. ఇవైతే 320. నెంబర్ 1 క్వాలిటీ ఇది. అక్కడ మీ దగ్గర ఉన్నది నెంబర్ 1 400 ఉంది. అంటే మీడియం క్వాలిటీ ఇది. ఈ మార్కెట్ లోపల, హోల్సేల్ మార్కెట్ లోపల రేట్లు ఎలా ఉన్నాయని ఇప్పుడు చూస్తున్నాం మనం. చూడొచ్చు మీరు విజువల్స్లో మార్కెట్ ఎలా ఉందన్నది. ఉస్మాన్ గంజ్లో ఉంటుంది ఇది హోల్సేల్ మార్కెట్, చాలా పెద్ద మార్కెట్ ఇది. 50 రూపాయలు కిలోకి ఇస్తున్నారు. ఇవైతే 100 రూపాయలు ఇస్తున్నారు కిలో.
320 రూపాయలు అంటున్నారు. 300కి ఇస్తారు, 20 రూపాయలు తగ్గిస్తారంట. బల్క్లో తీసుకున్నా, ఎక్కువ తీసుకున్నా. ఇది నెంబర్ 1 ఎల్లిపాయ 400 రూపీస్ కిలో ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. ఈవెన్ 50 రూపీస్ అల్లం.
320 ఉంది, 300.
320 ఉంది, 300కి ఇస్తారంట. ఇది కూడా అంతే సేమ్ 300కి ఇస్తారు. క్వాలిటీ వైజ్ ఉంటుంది రేటు కూడా, క్వాలిటీని బట్టి ఇస్తారు. షాప్ అలా ఉన్నాయి షాపులు. ఉస్మాన్ గంజ్లో హోల్సేల్ మార్కెట్లో చూస్తున్నాం ఇప్పుడు మనం రేట్స్ ఎలా ఉన్నాయి. విజువల్స్లో చూడొచ్చు మీరు. ఉస్మాన్ గంజ్లోని అల్లం మార్కెట్ ఇది. మొత్తం అల్లం, ఎల్లిపాయ ప్రతి ఒక్క ఐటెం హోల్సేల్లో ఇస్తారు ఇక్కడ. ఇక్కడ నుంచే హైదరాబాద్ కానీ బయట కూడా పంపిస్తారు. మొత్తం అన్ని మార్కెట్లకు ఇక్కడ నుండి వెళ్తాయి. గుడి మల్కాపూర్ కూడా ఇక్కడ నుంచి వస్తాయని చెప్తున్నారు. ఆనియన్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆనియన్స్ కూడా ఉన్నాయి. ఇది మొత్తం మార్కెట్ ఇది. ఉస్మాన్గంజ్ మార్కెట్లో నెంబర్ 1 ఉల్లిగడ్డ 65 రూపాయలకి ఇస్తున్నారు కిలో. అది సేమా క్వాలిటీ? ఇది కూడా సేమ్ క్వాలిటీ, 65 రూపాయలకి ఇస్తున్నారు కిలో. చూడొచ్చు, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతాయి ఇక్కడ. కొబ్బరికాయలు, ఎండు కొబ్బరి, పచ్చి మిర్చి, కారపొడి, కిరాణా ఐటమ్స్, అల్లం, ఎల్లిపాయ, ఉల్లిగడ్డలు, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. హోల్సేల్ మార్కెట్ ఇది, ఉస్మాన్గంజ్లో ఉంటుంది. 70 పాత ఉల్లిగడ్డ ఇది. క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ఇది, అందుకే 70 రూపీస్ అంటున్నారు. చూడొచ్చు విజువల్స్లో మీరు. ఎట్లా 70, ఇది కూడా 70 రూపాయలు. కొత్తదా పాతదే? కొత్తది. కొత్త ఆనియన్స్లో నెంబర్ 1 క్వాలిటీ ఇది. 70 రూపీస్ కిలో ఇస్తున్నారు. క్వాలిటీని చూడొచ్చు మీరు. హోల్సేల్ మార్కెట్ ఇది. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, మార్కెట్ ఎలా ఉందని చూస్తున్నాం ఇప్పుడు మనం. మొత్తం అల్లం, ఎల్లిపాయ, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు మొత్తం హోల్సేల్ మార్కెట్ ఇది. హోల్సేల్ రేట్లో ఇదంతా మార్కెట్ ఇది. చూస్తున్నాం మనం విజువల్స్లో, లాస్ట్ వరకు ఉంది. అతిపెద్ద మార్కెట్ ఇది, హైదరాబాద్లోనే చాలా పెద్ద మార్కెట్ ఇది. ఉస్మాన్గంజ్లో ఉంటుంది. చూడొచ్చు విజువల్స్.
రాములు.
ఇప్పుడు చెప్పండి రేట్ మార్కెట్ గురించి చెప్పండి.
70 రూపాయలు కిలో ఉంది.
ఎక్కడి నుండి వస్తుంది మాల్?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర నుండి వస్తుంది. Only one quality
Number 1.
Kohinoor అల్లం అది కేరళ అన్న, అది కేరళది.
కేరళ నుండి వస్తుంది. ఇది
ఇది కోహినూరు అల్లం అంటారు.
ఇది ఎక్కడ నుండి వస్తుంది?
ఇది కర్ణాటకది.
కర్ణాటక.
ఇది కర్ణాటక అల్లం, కేరళ అల్లము. బాగా వస్తున్నాయి, గిరాకులు ఎక్కువ ఉన్నాయి. ధర ఎక్కువ పెట్టే గిరాకు వస్తలేదు.
మొత్తం బయట నుండే వస్తుంది.
బయట వస్తారు మొత్తం మార్కెట్లో.
అవి ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డలు బయటికి, అవి మహారాష్ట్ర, మహారాష్ట్ర నుంచి వస్తారు.
మహారాష్ట్ర నుంచి మొత్తం బయట నుండి వస్తుంది.
బయట నుంచే మార్కెట్ ఇది.
ఉస్మాన్ గంజ్కి వచ్చి ఇక్కడ నుండి వేరే మార్కెట్.
మార్కెట్ వేరే మారుతుంది.
ఈ బ్రిడ్జ్ డౌన్లో ఉంటుంది మార్కెట్. ఇక్కడ మసీద్ దగ్గర చూడొచ్చు మీరు మసీదు. ఆ మసీద్ డౌన్లో అల్లం ఎల్లిగడ్డ మార్కెట్ ఉంటుంది. ఇదంతా మార్కెట్ ఇది. చింతపండు, ఆనియన్స్, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఎండుమిర్చి ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ. ఉస్మాన్గంజ్లో ఉంటుంది పెద్ద మార్కెట్, అతి పెద్ద మార్కెట్ ఇది. ఇప్పుడు మార్కెట్ లోపలికి వెళ్ళి ఎంటర్ అయ్యి చూస్తున్నాం మనం రేట్స్ ఎలా ఉన్నాయి, మార్కెట్ ఎలా ఉందన్నది వీడియోలో.
वाइट प्याज 60 रुपये है, होलसेल में 400 का रेट है इसका।
60 రూపీస్.
हाँ, ये 60 रुपीज़।
ये कैसे पैक? 60 రూపీస్ है।
हाँ,
ये
वो Allam 50 रुपीज़ के।
50 రూపీస్ का है। क्वालिटी वो सेम गार्लिक कितने का?
वो गार्लिक 300 रुपीज़ के।
300 का है।
हाँ,
टाइमिंग बोला है मार्केट
मार्केट का सवेरे 7 से रात में 9 बजे तक।
सुबह 7 से रात
9 9 9 9।
हर रोज रहता।
हर रोज रहता डेली।
शुक्रिया। చింతపండు 120 రూపాయలు ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్ లోపల. చూడొచ్చు క్వాలిటీ ఎలా ఉందనో. ఎట్లా ఇస్తారు అది? ఎట్లా ఇస్తారు? కిలో 50 రూపాయలు ఈరోజు రేట్లు ఇవి. ఇవి ఎట్లా?
350 50 కిలో.
350 కిలో. అవి కుల్లా
ఇది కుల్ల 300, అది 320.
325. ఇంకా తగ్గిస్తారా రేట్లు ఏమైనా? అడిగితే బార్గెన్ చేస్తే తగ్గిస్తారా? ఎక్కువ తీసుకుంటే తగ్గిస్తారా?
340 ఇస్తాం లాస్ట్.
340. సరే. హోల్సేల్ మార్కెట్లో ఒక్కొక్క దగ్గర ఒక్కో రేట్ ఉంటుంది. ఎక్కువ తీసుకుంటే తగ్గిస్తారు, బార్గెన్ చేసి తీసుకోవాలి. ఇదంతా మార్కెట్. ఇప్పుడు విజువల్లో చూస్తున్నాం మనం. ఇప్పుడు ఆ సైడ్ చూసాం కదా, ఇప్పుడు ఈ సైడ్ చూస్తున్నాం మార్కెట్.
ఇవైతే 50 రూపాయలకి ఇస్తున్నారు. అవైతే క్వాలిటీని బట్టి ఉంటుంది. 310 రూపీస్కి ఇస్తున్నారు. ఇవన్నా ఈ క్వాలిటీ 290 ఇది కేజీ. బ్యాగ్ వైజ్ అమ్ముతారు ఇక్కడ, హోల్సేల్ మార్కెట్ కాబట్టి. మార్కెట్ లోపల టెంపుల్, అమ్మవారి గుడి కూడా ఉంది. చూడవచ్చు మార్కెట్ ఎలా ఉందన్నది. ఇది ఎండ్, ఇది మొత్తం మార్కెట్, ఇది హోల్సేల్ మార్కెట్. కేజీ 140కి ఇస్తున్నారు కిలో. 250 ఇది కిలో. ఇదన్నా కారం 220. ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం అన్ని షాప్స్ ఉంటాయి. అల్లం, ఎల్లిగడ్డ, ఆనియన్స్ ఇవే ఉంటాయి ఇక్కడ ఉస్మాన్ గంజ్లో. ఒక్కొక్క షాప్ చూస్తున్నాం మనం ఎలా తీసుకెళ్తున్నారు అన్నది. ఇక్కడ లోడింగ్ అన్లోడింగ్ అవుతుంది. అతిపెద్ద మార్కెట్ ఇది హైదరాబాద్ మొత్తం. చూడొచ్చు మార్కెట్ ఎలా ఉందన్నది. మొత్తం అల్లం, ఎల్లిపాయ ఇవే ఉంటాయి. హోల్సేల్ రేట్లో ఇస్తారు. హైదరాబాద్ మొత్తం ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఉస్మాన్ గంజ్లో ఉన్నాం మనం. విజువల్స్ చూడొచ్చు మీరు. ఇది మొత్తం అల్లం ఎల్లిగడ్డ మార్కెట్ ఇది ఉస్మాన్ గంజ్. ఈ సైడ్ చూస్తున్నాం, మొత్తం అల్లం ఎల్లిగడ్డ అనేది ఇక్కడ దొరుకుతుంది, హోల్సేల్ రేట్లో ఇస్తారు. విజువల్స్లో చూడొచ్చు మీరు మార్కెట్ ఎలా ఉందన్నది. మొత్తం హోల్సేల్ మార్కెట్ ఇది. అల్లం ఎల్లిగడ్డ తక్కువ రేట్లో దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఉస్మాన్గంజ్ హోల్సేల్ మార్కెట్లో ఆనియన్స్ సెక్షన్లో ఉన్నాం. ఇక్కడ మొత్తం ఆనియన్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ ఆనియన్స్ రేట్లు ఎలా
ఆనియన్ సెక్షన్లో ఆనియన్స్ చూడొచ్చు మీరు. ఈ ఆనియన్స్ ఈ రేట్లు మనం స్టార్టింగ్లో చూసాం కదా, ఇదే లాస్ట్ ఎండింగ్ షాప్ ఇది. మొత్తం యూ షేప్లో ఉంటుంది. మళ్ళీ స్టార్టింగ్ నుండి చూపిస్తున్నాను నేను. ఒకసారి ఓవర్ వ్యూ చూద్దాం మార్కెట్ మొత్తం. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. I VenkatUday. Different different videos వస్తాయి ఛానల్లో. ఉస్మాన్గంజ్ మార్కెట్ ఓవర్ వ్యూ ఇప్పుడు చూస్తున్నాం.
Hi friends.
ఇక్కడ కూడా వీళ్ళు చెప్పేది ఏంటంటే హోల్సేల్ అయినా కానీ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, కాస్ట్లు ఏదో తగ్గించాలని మార్కెట్లో కూడా చాలామంది కోరుకుంటున్నారు. ఈ వీడియో ఈ మార్కెట్లో ఏ వస్తువులు దొరుకుతాయి అన్నది ఈ వీడియోలో ఇప్పుడు చూడొచ్చు మీరు. మొత్తం అన్ని చూస్తున్నారు. ఉస్మాన్గంజ్ మార్కెట్లో ఆలుగడ్డ ఇవి కూడా అమ్ముతారు.
ఇక్కడ నుండి వస్తాయి కదా మనకి.
ఈ అన్న గుడి మల్కాపూర్లో ఉంటాడు. అన్న షాప్ ఉంది, వాళ్ళ తమ్ముడి షాప్ ఇది. ఇక్కడ ఆలు కూడా దొరుకుతుంది.
ఇదంతా మార్కెటే మొత్తం. అల్లం, ఎల్లిగడ్డ ఇవే ఉంటాయి మార్కెట్లో చూడొచ్చు. ఇది ఎండింగ్ ఇది. ఇంతకుముందు అక్కడ చూసాము కదా విజువల్స్లో. ఈ సైడ్ అంతా మార్కెటే ఉంది ఇదంతా. లోపల నుండి వచ్చాం ఇప్పుడు. ఆ సైడ్ చూసాం, ఈ సైడ్ కూడా చూసాము. అన్ని హోల్సేల్ రేట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి మొత్తం ఎంటైర్ హైదరాబాద్కి, గుడిమల్కాపూర్ కావచ్చు, అదర్ మార్కెట్స్కి ఇక్కడ ఉండే ఎక్స్పోర్ట్ చేస్తారు.
అమ్మ బాబోయ్, ఇది ఉస్మాన్గంజ్ హోల్సేల్ బిగ్ మార్కెట్.